A P D S C call letters కోసం ఎదురు చూస్తున్న వాళ్ళందరికీ ఒక అప్డేట్ అనేది వచ్చింది. ఫస్ట్ ఫేజ్ అనేది కంప్లీట్ అయింది. అయితే ఫస్ట్ ఫేజ్లో మిగిలిన పోస్టులకు సెకండ్ ఫేజ్, థర్డ్ ఫేజ్లో కాల్ లెటర్స్ పంపిస్తారని అందరూ ఎంతో ఆశగా ఎదురు చూస్తున్నారు. ఈరోజు సెకండ్ ఫేజ్ కాల్ లెటర్స్ కూడా విడుదలయ్యాయి. అయితే చాలామంది రానివారు ఇంకా థర్డ్ ఫేజ్లో కాల్ లెటర్స్ వస్తాయేమో అని ఎంతో ఆశగా ఎదురు చూస్తున్నారు. అయితే ఈరోజు మళ్ళీ ప్రింట్ అప్లికేషన్లో మనం పోస్ట్కి ఇచ్చిన ప్రిఫరెన్సెస్లో మనకి ఏమైనా వచ్చే ఛాన్సులు ఉంటే ఆ జాబ్ ప్రిఫరెన్సెస్ కనిపిస్తున్నాయి. లేకపోతే మీరు ఏ జాబ్కి కూడా సెలెక్ట్ అవ్వలేదనే నోట్ కూడా ఇచ్చేశారు. ఇక దీంతో మనకి కాల్ లెటర్ వస్తుందా లేదా అనేది తెలుస్తుంది. మీరు కూడా క్యాండిడేట్ లాగిన్లోకి వెళ్ళి ప్రింట్ అప్లికేషన్లో జాబ్ ప్రిఫరెన్సెస్లో జాబ్ ప్రిఫరెన్సెస్ ఏమైనా ఉన్నాయా లేదా అసలు ఏ జాబు లేకుండా ఉందా ఒకసారి చెక్ చేసుకోండి. దీన్ని బట్టి మీకు కాల్ లెటర్ వస్తుందా లేదా, జాబ్ వస్తుందా లేదా అనేది తెలిసిపోతుంది. Thank you for watching. Please like, share and subscribe my channel.